హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి శక్తివంతమైన, ప్రభావవంతమైన, సౌమ్యదాయంగా ఉంటూ ప్రభావవంతమైన మహిమను చూపించగల హైమవతీశ్వరి మహామంత్రమును గురించి చెప్పుకుందాం. హైమవతీశ్వరి అనేది హైందవ సనాతన ధర్మంలో ఒక ప్రముఖ నామము. హైమవతి మంచుచే కప్పబడిన వ్యక్తి యొక్క కుమార్తె అనియు మరియు ఔషధ ప్రాకారము ప్రకారం రసయోగ సిద్ధిలో మొక్కగా వర్గీకరించబడుతుంది. సుశ్రుత సంహిత మరియు కరక సంహిత వంటి సంహిత శాస్త్రములయందు ఈమె నామము మనకు పదే పదే వినబడుతూ ఉంటుంది. ఈమె సాక్షాత్ పార్వతీదేవి స్వరూపము గాని చాలా సౌమ్యదాయకంగా ఉంటూ శక్తిని ఒసగగల, సర్వైశ్వర్యములను ప్రసాదించగల, సర్వశ్రేయస్సులను ప్రసాదించగల మహాశక్తి. ఈమె మంత్రము చేయాలనుకునేవారు ఉత్తర తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవచ్చు. ఎర్రని వస్త్రములు, తెలుపు వస్త్రములు శ్రేయోదాయకము. తీయని పదార్థములను ప్రసాదముగా నివేదన చేస్తూ తొలి సంధ్య మరుసంధ్య యథాశక్తి పూజిస్తూ ఈ మంత్రము నలభై ఎనిమిది వేలు జపం పూర్తి చేసిన యెడల సర్వ విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. ఐశ్వర్యము, రుణ విముక్తి, సకల దుఃఖముల నుండి బయటపడి మనం ఆనందకరమైన జీవితమును కొనసాగించగలం. భార్యాభర్తల యొక్క ఎడబాటు, భార్యాభర్తల యొక్క సఖ్యతకు ఈ మంత్రము చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. సుస్నాతులై ఉండాలి. శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి శక్తివంతమైన ఫలములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, దగ్గరలో ఉండే గ్రామ దేవత యొక్క దర్శనములు చేస్తూ సంధ్యా సమయమున దీపారాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన సకల శత్రు వినాశనము, సర్వ పరప్రయోగ విధ్వంసం కూడా జరగగలదు మరియు దుష్టి దోషములు కూడా పోగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము ఓం హ్రీం శ్రీం హైమవతీశ్వరి హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం హైమవతీశ్వరి హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం హైమవతీశ్వరి హ్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ని డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడి ఉన్నది. క్లిక్ చేసి ఓపెన్ చేసి ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి. జపములకు ఉపక్రమించి మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన, సౌభాగ్యదాయమైన మరియు ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించగలరు. సందేహములను విడనాడి అవగాహన పెంచుకొని జపములు చేయడం వలన మన సమస్యలకు మనమే సమాధానం చేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా కూడా నిలవగలమని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా బాధ్యతగా నిర్వర్తిస్తారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.